Andhra Pradesh deputy CM Pawan Kalyan జన సైనికుల్ని హెచ్చరించారు. జనసేన పార్టీ నేతలు, కార్యకర్తలు ప్రభుత్వం అధికారులపైన అనవసరమైన వివాదాస్పదమైన వ్యాఖ్యలు అసలు చేయవద్దని పవన్ అన్నారు. ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా లేదంటే అధికారుల పనితీరును బలహీనపరిచేలాగా నిరాధార ఆరోపణలు చేసినా కూడా కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ కూడా ఇచ్చారు. అంతేకాదు, జనసేన పార్టీ నేతల కార్యకర్తలు ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనడం నిబంధనలను ఉల్లంఘించడమే అన్నారు డిప్యూటీ సీఎం. ఇక అలాంటి వారిపైన కఠిన చర్యలు తప్పవని కూడా హెచ్చరిస్తూనే అవసరమైతే పోక్షన్ నోటీసులు కూడా ఇస్తామని హెచ్చరించారు. ఒకవేళ సంతృప్తికర సమాధానాలు లేకుంటే కఠిన చర్యలు కూడా ఉంటాయన్నారు. ఇక ఈ మేరకు జనసేన పార్టీ కార్యాలయం ఒక ప్రకటన విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి క్షీణ దశకు చేరి ప్రభుత్వ వ్యవస్థలన్నీ కూడా అస్తవ్యస్తమైన దశలో ఉన్నాయి అన్నారు Pawan Kalyan. ఇక ఇలాంటి పరిస్థితుల్లో ఎన్డీఏ ప్రభుత్వం పరిపాలన బాధ్యతలు చేపట్టిందని గుర్తు చేశారు. రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితుల్లో అభివృద్ధి, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న ఎన్డీఏ ప్రభుత్వానికి పార్టీ కార్యకర్తలంతా కూడా అండగా ఉండాలని పిలుపునిచ్చారు. జనసేన పార్టీకి చెందిన ఎవరైనా నిబంధనలు పాటించాల్సిందేనన్నారు. పార్టీ నిబంధనలను ఉల్లంఘించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడొద్దని, అదేవిధంగా అధికారుల పనితీరును బలహీనపరిచే విధంగా ఆధారాలు లేని ఆరోపణలు చేసిన కఠిన చర్యలు తప్పవని పవన్ హెచ్చరించినట్టుగా పార్టీ నేతలు తెలిపారు. మరోవైపు Deputy CM Pawan Kalyan Andhra Pradesh TDP అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అయితే కలిశారు. పవన్ ఆహ్వానం మేరకు విజయవాడలోని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా శ్రీనివాసరావు భేటీ అయ్యారు. ఇక ఇద్దరు నేతలు కూడా దాదాపు గంటన్నర పాటు సమావేశమయ్యారు. టీడీపీ జనసేన పార్టీల శ్రేణుల మధ్య క్షేత్రస్థాయిలో సమన్వయం, అదేవిధంగా ప్రజల్లోకి వెళ్లి చేయాల్సిన పనులు, ప్రస్తుత రాజకీయ పరిస్థితులపైన కూడా ప్రథమంగా చర్చించారు. ఇక ఇరు పార్టీల నేతలు ప్రజల ఆకాంక్షలను అనుగుణంగా వ్యవహరించాలని నిర్ణయించారు. టీడీపీ, జనసేన, బీజేపీల సమిష్టి కృషితో ఓటర్ల తీర్పులు ప్రతిబింబించాయని పవన్ అయితే అన్నారు. చంద్రబాబు సుదీర్ఘ పాలనానుభవం, అదేవిధంగా ప్రధాని మోడీ నాయకత్వం మీద నమ్మకం, అదేవిధంగా Pawan Kalyan పోరాట పటిమతో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి ప్రజలు బ్రహ్మరథం పట్టారని పల్లా శ్రీనివాసరావు కూడా వ్యాఖ్యానించారు. కూటమికి ఇంతటి భారీ విజయాన్ని కట్టబెట్టిన ప్రజా తీర్పును అనుగుణంగానే దశాబ్దం పాటు ఈ మైత్రి కొనసాగాలి అని ఆకాంక్షించారు. ఇక ఇరు పార్టీల కార్యకర్తలు ఈ మేరకు కార్యాచరణను నేతలు నిరంతరం పర్యవేక్షించాలి అన్నారు Pawan Kalyan, పల్లా శ్రీనివాసరావు. ఒకవేళ ఎక్కడైనా భేదాభిప్రాయాలు తలెత్తుతున్నాయనే సూచనలు కనిపిస్తే తక్షణం వాటిని సరిదిద్దేలా మార్గదర్శకాలు కూడా ఇవ్వాలని నిర్ణయించారు. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి, అరాచకాలను ప్రజలకు వివరించాలి అని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందించాలి అని ఇద్దరు నేతలు కూడా నిర్ణయించుకున్నారు.